హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సత్యశోధ ఆరుద్ర హేతు సౌమ్యవాది ఆయన ఇరవై ఏడవ వర్ధంతి నివాళిగా ఆరుద్రకు రాబోయే ఆగస్ట్ ఇరవై ఇరవై ఐదుకు శతజయంతి. ఆ సందర్భంగా వారికి నివాళిగా సత్యశోధ ఆరుద్ర హేతు సౌమ్యవాది. ఇక వినండి. నిత్య సత్యశోధకుడు హేతువాది ఆరుద్ర తెలుగు సాహితీ ప్రపంచానికి ప్రాపంచిక దృష్టితో పాటు భౌతిక దృక్పథాన్ని పరిచయం చేసిన సాహిత్యమే అభ్యుదయ సాహిత్యం. అలాంటి అభ్యుదయ సాహిత్యంలో పరిచయం అవసరం లేని సాహితీమూర్తుల్లో ఆరుద్ర ఒకరు. ఆరుద్ర అసలు పేరు భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. ఆయన వివిధ రంగాల్లోనే కాక వివిధ సాహితీ ప్రక్రియల్లో ఆరితేరిన అరుదైన వ్యక్తి. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి ఆయన అక్షర రూపం ఇచ్చిన మహాకావ్యం త్వమేవాహం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ప్రచురించబడిన ఆ కావ్యం చదివి ఆరుద్ర మేనమామ అయిన శ్రీరంగం శ్రీనివాసరావు ఇక నేను పద్యాలు రాయకపోయినా పర్వాలేదు అని ఆరుద్రకు కితాబు ఇచ్చారు. మహాకవి శ్రీశ్రీ ప్రశంసలు అందుకున్న కావ్యంగా త్వమేవాహం నిలిచిపోవటమే కాదు, ఒక మహోన్నత పోరాటాన్ని చరిత్రగా రికార్డు చేసింది. ఆరుద్ర ఒక అభ్యుదయ కవి, పండితుడు, పరిశోధకుడు, నాటకకర్త, సినీ కవి, విమర్శకుడు, ఇలా బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆరుద్ర ఎన్నో రచనలు చేశారు. వాటిలో ముఖ్యమైనవి సినీవాలి, కూనలమ్మ పదాలు, ఇంటింటి పద్యాలు, ఇటువంటి అనేక కావ్యాలతో పాటు వెన్నెల వేసవి, దక్షిణ వేదం, జైలు గీతాలు అటువంటి అనువాద రచనలు కూడా చేశారు. రాదారి బంగళా, శ్రీకృష్ణదేవరాయ, కాటమరాజు కథ ఇటువంటి అనేక అనువాద రచనలు చేశారు. ఆయన ఎన్నో కథలను, నవలలను, డిటెక్టివ్ సాహిత్యాన్ని కూడా రాశారు. ఆరుద్ర భార్య కె రామలక్ష్మి కూడా ప్రముఖ తెలుగు రచయిత్రి.
ఆరుద్ర సాహితీ పరిశోధనా దృష్టికి పరాకాష్ఠ సమగ్రాంధ్ర సాహిత్యం పద్నాలుగు సంపుటాలుగా వచ్చిన ఈ పరిశోధనాత్మక గ్రంథం కోసం ఆరుద్ర తన మేధస్సునే కాకుండా ఆరోగ్యాన్ని కూడా ఖర్చు పెట్టారు. వేదన, మన వేమన, వ్యాసపీఠం, గురజాడ గురుపీఠం, ప్రజాకళలు, ప్రగతివాదులు అటువంటి రచనలు ఆరుద్ర అందించిన మరికొన్ని అద్భుత పరిశోధనా గ్రంథాలు. రాముడికి సీత ఏమవుతుంది, గుడిలో సెక్స్ ఇటువంటి రచనలు ఆరుద్ర సమగ్ర పరిశీలనా దృష్టికి అద్దం పడతాయి. సంగీతం, నాట్యం మీద రచించిన అనేక వ్యాసాలు ఇతర లలిత కళలలో ఆరుద్ర అభినివేశాన్ని పట్టి చూపిస్తాయి. చదరంగం ఆటపై కొన్ని దశాబ్దాలకు పూర్వమే ఒక గ్రంథాన్ని రాయటం ఆరుద్రలోని మరో ప్రత్యేకత. ఇలా నిరంతర పరిశోధకుడిగా నవ్యత కోసం పరితపించిన నిత్య సత్యశోధకుడు, హేతువాది, సౌమ్యవాది ఆరుద్ర తెలుగు సాహిత్య చరిత్రపై చెరగని సంతకంగా ఆయన నిత్యస్ఫూర్తి అంటూ బిండారు రామ్మోహన్ రావు గారు కూడా అందజేసిన ఆ సమాచార సౌజన్యంతో సత్యశోధ ఆరుద్ర హేతు సౌమ్యవాది ఆయన ఇరవై ఏడవ వర్ధంతి త్వరలో ఇరవై ఇరవై ఐదు ఆగస్టు నాటికి వారి శత జయంతి సందర్భంగా వారి సంస్మరణగా ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన సత్యశోధ ఆరుద్ర హేతు సౌమ్యవాది అంటూ వారి ఇరవై మూడవ వర్ధంతి జూన్ మాసం, అలాగనే ఆగస్ట్ ఇరవై ఇరవై ఐదు నాటికి వారికి శత జయంతి సందర్భంగా సంస్మరణగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.